దేవుడు మీకు ప్రత్యక్షమై మీ జీవితంలో ఉన్న ప్రతి కొరతను తొలగించునుగాక. ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ప్రభువు అబ్రహాము 99 సంవత్సరాల వాడై ఉన్నప్పుడు అతనికి ప్రత్యక్షమై ఇలా మాట్లాడుతున్నాడు, నేను సర్వశక్తిగల దేవుడను. అబ్రహాము ఆరాధించే దేవుడు ఎవరో ఒక అవగాహన కలిగిన వాడిగా ఉండాలని, నేను సర్వశక్తిగల దేవుడను, తాను నమ్ముకున్న దేవుడు ఎటువంటి వాడో తెలుసుకొని మరి ఆరాధన చేసేవాడిగా ఉండాలని ప్రభు ఉద్దేశించి నేను సర్వశక్తిగల దేవుడను అని ప్రభు తన్ను తాను బయలుపరుచుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ప్రభు ఏమై ఉన్నాడు? దేవుడు ఎవరు? మీరు మనం అందరం కలిసి ప్రభు అయిన యేసుక్రీస్తుని కలిగి ఉన్నాము. అయితే ఆయన ఎవరని తలంచుచున్నారు మీరు? ఆనాడు యేసు ప్రభు శిష్యులైన వారిని అడిగారు, నన్ను గూర్చి మీరు ఏమనుకుంటున్నారు అని. నీవు ప్రవక్తవని కొంతమంది చెప్పుకుంటున్నారు, నీవు బాప్తిస్మిచ్చి యోహాను అని మరికొంతమంది చెప్పుకుంటున్నారని శిష్యులు ఒక్కొక్కరు ఒక్కో మాట చెప్పినప్పుడు, ప్రభు అయితే మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు అంటాడు, నీవు జీవము గల దేవుని కుమారుడవని మేము ఎరిగి ఉన్నాము అని మాట్లాడతాడు. అంటే యేసుక్రీస్తు ఎవరో ఎరిగిన వారుగా ఉన్నారు శిష్యులు. ఈరోజు మనం ప్రభువుని ఎరిగినప్పుడు ప్రభు శక్తిని పొందుకోగలుగుతాం. ఆయన ఎవరో తెలిసి ఉండాలి మనం. సర్వశక్తి గల దేవుడు. దేవుని బిడ్డలారా, మీరు శక్తిహీనులుగా, బలహీనులుగా ఏ స్థితిలో కొరతలు కలిగి ఉన్నారో, అయితే దేవుడు మాత్రం సర్వశక్తి కలిగిన దేవుడు, సంపూర్ణమైన శక్తి కలిగిన దేవుడైన. అందుకనే నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము అని ప్రభు తనలో ఒక కొరత కనబడినట్లుగా, ఆ కొరతను తీర్చునట్లుగా ఇదిగో దేవుడే చెప్తున్నాడు, నీవు నా సన్నిధిలో నడవాలి, నీ నడక సరిగ్గా ఉండాలి, నిందారహితుడివై కూడా ఉండాలి నీవు అని చెప్తున్నాడు. ఒక కొరతగా అబ్రహాము జీవితంలో కనబడి ఆ కొరతను తీర్చాలని ప్రభు ఇదిగో ఈ మాటే చెప్తున్నాడు. ఈరోజు మీ జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఉన్న కొరత తీర్చబడినప్పుడు భౌతిక జీవితంలో ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. అందుకనే ప్రభు చెప్పారు, మొదట నా రాజ్యమును నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడునని.
మొదట దేవుని రాజ్య సంబంధమైన వారిగా ఏ లోటు లోపము లేకుండా ఆత్మీయ జీవితంలో సంపూర్ణులమై ఉండాలి. అప్పుడు దేవుడు మనకు కావలసినవన్నీ ఇస్తారు. ఈ రెండు సంగతులు మనం ఆత్మీయ జీవితంలో పొందుకోవాలి. దేవుడు ఎవరో గుర్తించాలి. రెండు, మనలో ఆత్మీయ జీవితంలో ఏ కొరత ఉన్నా ప్రభు సన్నిధిలో తొలగించుకొని దేవుని వలె పరిపూర్ణత కలిగిన వారమే ఉందుముగాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నీ సర్వోన్నతమైన శక్తిని కృమరించి ప్రతి ఒక్కరికి నాయన నూతన బలమును ప్రసాదించండి. అలాగే ప్రభువా, ఆత్మీయ జీవితంలో ఉన్న ప్రతి లోటు కొరత మీరు తొలగించి సమృద్ధి అయిన అనుభవంలోకి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభువైన యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.